చందమామ కృష్ణావతారం ఎనిమిదవ భాగం గోవర్ధనోద్ధరణ. ఆ ఏడు చక్కని వర్షాలు కురిశాయి. పశువులు వాటి దూడలు చక్కగా నవనవలాడుతూ తయారయ్యాయి. పంటలు బాగా పండాయి. గడ్డి లతలు చెట్లు సమృద్ధిగా పెరిగాయి. పాడి పంట ఎన్నడూ లేనంత బాగా గోకులానికి లభించాయి. వానలు వెనకపట్టి శరత్కాలం వచ్చింది. నందగోపుడు మొదలుగా గల పెద్దలు తమలో తాము మాట్లాడుకుని ఇంద్రోత్సవం చేద్దామని నిశ్చయించుకున్నారు. అనుకోవడమేమిటి, మరుక్షణమే అందుకు ప్రయత్నాలు కూడా ప్రారంభమయ్యాయి. అందరూ హడావుడిగా తిరగసాగారు. కృష్ణుడి హడావుడి చూసి నవ్వుతూ గోపకులతో, మీరంతా ఎందుకు ఇంత సంభ్రమంలో ఉన్నారు? ఏం పండగ ఇది? ఏ దేవుణ్ణి కొలవబోతున్నారు? ఆ దేవుడి వల్ల మీకు కలిగే లాభాలేమిటి అన్నాడు. గోపకులలో అతి వృద్ధుడైన వాడు కృష్ణుడితో, బాబూ, లోకపాలకులందరికీ ఇంద్రుడు రాజు కదా, వర్ష ఋతువు అతనిదేనాయే. గోగణాలకు మేలు చేసే ఆ దేవుడు గోపకులకు ఎంతైనా కొలవదగిన దేవుడు. అందుచేత ఇంద్రోత్సవం తలపెట్టాం అని చెప్పాడు. అది విని కృష్ణుడు ఇలా అన్నాడు. మనుష్యులకు ఉండే వృత్తులు మూడు. అవి ఏమిటంటే వ్యవసాయము, వర్తకము, పశుపోషణ. ఎవరు ఏ వృత్తి చేస్తే వారికి అదే దేవుడు. మనం గోపాలకులం, అడవులలో ఉంటాం, కొండల్లో తిరుగుతాం, పశువులను పెంచుతూ జీవిస్తాం. అందుచేత మనకు అడవులు, కొండలు, పశువులు దేవతలు. ఎవరి కుల దేవతలను వాళ్ళు పూజించాలి. కర్షకులు గ్రామాలలో నివసిస్తారు, ఆటవికులు అరణ్యాలలో నివసిస్తారు. మనం కొండలలో నివసిస్తాం. బ్రాహ్మణులు మంత్రయజ్ఞం చేస్తారు, కర్షకులు నాగలయజ్ఞం చేస్తారు, గోపాలకులు కొండయజ్ఞం చేస్తారు. అందుచేత మనం పర్వతోత్సవం జరపటం యుక్తంగా ఉంటుంది. నేను చెప్పినట్లు చెయ్యకపోయారో బలాత్కారంగానైనా మీ చేత ఆ పని చేయిస్తాను. ఈ విధంగా కృష్ణుడు చాలాసేపు బోధించిన మీదట అతను చెప్పినది మిగిలిన వాళ్లకు నచ్చింది. అదీగాక వాళ్లు పూర్తిగా కృష్ణుడిపైన ఆధారపడి అతనే తమకు అన్నింటికీ దిక్కన్న ధోరణిలో ఉన్నారు. ఎందుకంటే అతను చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. వాటికి తోడు అతను వాళ్లను ఎన్నోసార్లు ఆపదల నుండి కాపాడాడు. వాళ్ల పాలిటికి అతను మనిషి కాదు, దేవుడు. గోపాలకులు ఇంద్రోత్సవం మానేసి బ్రాహ్మణులని పిలిపించి గిరియజ్ఞోత్సవానికి తగిన ఏర్పాట్లు చేశారు. పాయసాలు, ఆవుపాలు, ఉండ్రాళ్ళు మొదలైనవి తయారయ్యాయి. రకరకాల అన్నాలు, మాంసాలు, మధువులు, పచ్చళ్ళు, పెరుగు, నెయ్యి మొదలైనవి కావళ్లలోనూ బళ్ల మీద ఎక్కించారు. ఆబాల గోపాలంగా గోపికలు, గోపకులు వాద్యాలతో సహా వృద్ధ గోపకుల వెంబడి గోవర్ధన పర్వతానికి జాతర చేస్తూ ఉత్సాహంగా బయలుదేరారు. గోవర్ధనగిరి సమీపంలో ఒక మంచి స్థలంలో పేడతో అలికి అందంగా ముగ్గులు పెట్టి ఉన్నత స్థలాన కృష్ణుడి ఆధ్వర్యాన గిరిపూజ జరిగింది. కొండకు తాము తెచ్చిన ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టారు. గోపకులందరూ కొండకు పుష్పాంజలులు ఇచ్చి నమస్కారాలు చేశారు. అందరూ ఈ పనులలో నిమగ్నులై ఉన్న సమయంలో కృష్ణుడే పర్వతాధిదేవతలాగా కొండ శిఖరాన ప్రత్యక్షమై అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా చెయ్యి చాచి నైవేద్యమంతా ఆరగించేశాడు. తర్వాత అతను, మీ భక్తికి మెచ్చాను, నాకు తృప్తి అయ్యింది అన్నాడు. గోపకులంతా చేతులు మోడ్చి, దేవా, మేమంతా నీ దాసులం, నీ ఆజ్ఞకు లోబడి ఉన్నాం, మాకు నువ్వు ఏమి ఆనతి ఇస్తావో ఇయ్యి, ఆ ప్రకారమే నడుచుకుంటాం అని పర్వతదేవుడితో అన్నారు. కొండ రూపంలో ఉన్న నన్నే ఇక నుండి మీరు దేవతగా ఆరాధించండి. అలా చేస్తే మీ కోరికలన్నీ తీరుతాయి, మీ గోవులు వృద్ధి పొంది అమృతధారలు పితుకుతాయి. నేను కామరూపంతో మీలో ఒకడుగా ఉంటూ ఉంటాను అని చెప్పి కొండమీది దేవుడు అదృశ్యమయ్యాడు. గోపాలకులు కొండమీది కృష్ణుణ్ణి, కొండ కింది కృష్ణుణ్ణి ఒకే సమయంలో చూసి దండాలు పెట్టుకున్నారు. తర్వాత వాళ్ళు తమ పశువుల కొమ్ములకు రంగులు పూసి పూజ చేశారు. వాటి మెడలకు చిరుగజ్జెలు కట్టారు. లతలు తీసుకువచ్చి వాటి తలలకు చుట్టారు. ఇంకా అనేక అలంకరణలు చేశారు. అమితోత్సాహంతో పెద్ద పెట్టున కేకలు పెడుతూ కొండ చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడక్కడా దిగదుడుపులు తీశారు. తర్వాత బ్రాహ్మణ సంతర్పణలు చేసి యజ్ఞశేషాన్ని తాము తమ వారితో కలిసి సంతోషంగా తిన్నారు. ఉత్సవం పూర్తి అయ్యింది. కృష్ణుడితో సహా అందరూ పరమానందంతో వ్రేపల్లకు తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ స్వర్గంలో ఇంద్రుడికి తీరని అవమానమై పట్టరాని కోపం వచ్చింది. అతను సంవర్తం మొదలుగా గల మహామేఘాలను పిలిచి, చూశారా, బృందావనంలో ఉండే నందగోపకుడు మొదలైన మొసలి గోపకులు మదమెక్కి ఏటా నాకు చేసే పూజలు మాని కపటి అయిన కృష్ణుడి మాటలు విని ఒక చచ్చు కొండకు చేశారు. అంతటితో అయిపోయిందనుకుంటున్నారు కాబోలు. మీరు ఏడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా బ్రహ్మాండమైన వాన కురిపించి వాళ్లకు బ్రతుకు తెరువుగా ఉండే గోవులకు హాని కలిగించండి. ఆ విధంగా ఆ గోపకులకు హాని కలిగించి వచ్చారంటే నేను చాలా సంతోషిస్తాను. నేను కూడా మీ వెనకే వచ్చి మీ ప్రతాపం ఏపాటితో ఆకాశం నుండి చూస్తాను అన్నాడు. గోకులంలో వాళ్లకు ఈశాన్య దిక్కున మెరుపులు కనిపించాయి. గాలి తీవ్రంగా వీచింది. ఎండ దుస్సహమై దుర్భరమైన ఒక్క పుట్టుకొచ్చింది. చంటి పిల్లలు అలమటించారు. పెద్దవాళ్లకు కాళ్లు బొబ్బలెక్కాయి. చెట్టు చేమలకు చేడ పుట్టుకొచ్చింది. వాన వచ్చే లక్షణాలు బాగా కనిపించాయి.
తూర్పున మేఘం పట్టి ఉరుముతున్నది. ఈ అకాల వర్షమేమిటబ్బా అని అనుకున్నారు గోప పెద్దలు. చూస్తూ ఉండగానే కాలమేఘాలు ఆకాశమంతటా సంచారం సాగించి సూర్యుణ్ణి చాటు చేశాయి. ఆకాశం శాంతం మూసుకుపోయింది. ఫళఫళార్భాటాలతో, కళ్ళు చెదిరే మెరుపులతో పిడుగులు పడనారంభించాయి. తర్వాత వడగళ్లు పడ్డాయి. ఆ వెంటనే భూమ్యాకాశాల మధ్య ఎడం లేకుండా కుంభవృష్టి ప్రారంభమైంది. ఆ వర్షం చూసి గోపకులు బెదిరిపోయారు. ప్రళయం ప్రారంభమైనట్లు వారికి తోచింది. ఆ వర్షం నుండి ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో, ఎక్కడికి పారిపోవాలో వాళ్లకు తోచలేదు. పశువుల పాట్లు వర్ణనాతీతం. చెట్లు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొన్ని పిడుగులు పడి మాడిపోయాయి. కొన్నింటిని గాలి పడగొట్టింది. మరికొన్ని వరదలలో కొట్టుకుపోయాయి. గాలివాన అక్కడి అరణ్యాలనన్నింటినీ బీభత్సం చేసేసింది. పక్షులు అసంఖ్యాకంగా చచ్చాయి. ఇక మనుషుల దుస్థితి వర్ణనాతీతం. గుడిసెలు కూలిపోయాయి, బళ్ళు తిరగబడ్డాయి, పశువులు చాలా నశించాయి. వంటలు వార్పులు లేవు, పాలు పితకటం నిలిచిపోయింది. ఆ దుస్థితిలో గోపకులు కృష్ణుడి వద్దకు వెళ్ళి, నువ్వే మాకు దిక్కు, కాపాడు కాపాడు అని మొరపెట్టుకున్నారు. కృష్ణుడికి ఇంద్రుడి దుర్బుద్ధి అర్థమయ్యింది. తనకు జరగవలసిన ఉత్సవాన్ని కృష్ణుడు మాన్పించాడన్న రోషంతో గోకులం మీద ఇంద్రుడు ఇలా పగ తీర్చుకుంటున్నాడు. ఇలా చేయటంతో కృష్ణుడు అసహాయుడైపోతాడని ఇంద్రుడి నమ్మకం. గోవర్ధన పర్వతాన్ని ఆకాశానికి ఎత్తి దాని కింద గోపకులకు గోవులకు రక్షణ కలిగించడానికి కృష్ణుడు నిశ్చయించాడు. అతను వెంటనే గోవర్ధన పర్వతాన్ని అవలేలగా భూమి నుండి పెరకి తన చేత్తో గొడుగులాగా ఎత్తి పట్టుకున్నాడు. అతను దాన్ని పెకలించేటప్పుడు గండరాళ్లు పెద్ద చప్పుడుతో కిందకు దొర్లి వచ్చాయి. చెట్లు కూలిపడ్డాయి. గుహలలో ఉండే సింహాలు, బిలాలలో ఉండే పాములు బయటకు వచ్చాయి. దానిమీద ఉండే విద్యాధరులు పారిపోయారు. తపస్సు చేసుకునే మునులకు తపోభంగమయ్యింది. కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తి, మీరు మీ పశువులు దీని క్రిందకు వచ్చేయండి, వాన మిమ్మల్ని బాధించదు అని గోపకులను పిలిచాడు. వాళ్లు మరుక్షణమే బిలబలా పరిగెత్తుకుంటూ తమ సామానులను, బళ్లను, స్త్రీలను, పిల్లలను, గోవులను వెంటపెట్టుకుని కొండ కిందకు వచ్చేశారు. ఏడు రోజులు కుంభవర్షం కురిసిన తరువాత ఇంద్రుడు మేఘాలను ఉపసంహరించి వెళ్ళిపోయాడు. ఆకాశం నిర్మలమయ్యింది. గోపకులమంతా కొండ కింద నుండి యువతలకు వచ్చేసింది. కృష్ణుడు ఆ పర్వతాన్ని యథాస్థానంలో ఉంచేశాడు. తర్వాత అతను కొండ మీద ఎక్కి కూర్చుని చుట్టూ మేతలు మేస్తూ సంచరించే గోవులను చూడసాగాడు.
కృష్ణుడు చేసిన అద్భుతం చూశాక ఇంద్రుడు నిర్వికారంగా ఇంట్లో కూర్చోలేకపోయాడు. అతనికి ఏదో బెదురు పుట్టింది. అందుచేత కొద్దిమంది దేవతలను వెంట తీసుకుని ఐరావతమెక్కి వజ్రాయుధం చేతబట్టి భూలోకానికి దిగి గోవర్ధనగిరి మీద కృష్ణుడు కూర్చుని ఉన్న చోటికి వచ్చి కృష్ణుణ్ణి చూసి అతను దేవదేవుడని తెలుసుకుని ఐరావతాన్ని దిగి భక్తితో తలవంచి నమస్కరించాడు. కృష్ణుడు ఇంద్రుణ్ణి చూడనట్లు నటిస్తూ నిశ్చలంగా కూర్చుని ఉండిపోయాడు. అతనికి తన మీద ఆగ్రహంగా ఉందని ఇంద్రుడు గ్రహించి స్తోత్రపాఠాలు చదివాడు. గోపాలకుడుగా ఉన్న కారణం చేత సర్వేశ్వరుడని గుర్తించలేక తాను మదాంధత్వంతో అపచారం చేశానని ఒప్పుకున్నాడు. క్షమించవలసిందని వేడుకున్నాడు. తర్వాత అతను కృష్ణుణ్ణి గోపతిగా అభిషేకించి అతడికి దివ్యాభరణాలు కట్టబెట్టాడు. చివరకు ఇంద్రుడు కృష్ణుడితో ఇలా అన్నాడు: కంసుడి కింద ఇంకా అనేక మంది రాక్షసులు నీకు హాని చేయాలని చూస్తున్నారు. వాళ్ళందరూ నీ చేత చస్తారు. కంసుణ్ణి కూడా చంపి నువ్వు రాజు అవుతావు. మీ మేనత్త అయిన కుంతికి ధర్మరాజు భీముడు పుట్టాక నా వల్ల అర్జునుడు కలిగాడు. అతడు నీకు భక్తుడై నిన్ను ఆశ్రయిస్తాడు. నువ్వు అతన్ని ఆదరించి కనిపెట్టి ఉండాలి. అతనికి కీర్తి తేవాలి. ముందు ముందు కౌరవ పాండవ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో అసంఖ్యాకులైన రాజులు పాల్గొంటారు. అందులో అతనికి విజయం చేకూర్చి పెట్టాలి. ఇదే నా కోరిక అన్నాడు. దానికి కృష్ణుడు జవాబిస్తూ, మా మేనత్త కొడుకులు ఐదుగురు మహాపరాక్రమ సంపన్నులు, దేవతాంశలతో జన్మించిన వాళ్ళు. ఒకనాడు భూమికంతటకు ఏలికలు కాబోతారు. అందరిలోకి మధ్యవాడైన అర్జునుడు అసాధారణ శౌర్యవంతుడు. ఈ విషయాలన్నీ నాకు ముందే తెలుసు. నువ్వు ఎంత చెప్పావో అంతా చేస్తాను. నువ్వు రావటం నాకు చాలా సంతోషకారణం అయ్యింది. ఇక నువ్వు స్వర్గలోకానికి నిశ్చింతగా వెళ్ళవచ్చు అని చెప్పాడు. ఇంద్రుడు కృష్ణుడి కాళ్ల మీద సాష్టాంగపడి అతని చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఐరావతమెక్కి దేవతలతో సహా సంతోషంగా తన లోకానికి వెళ్ళిపోయాడు. తర్వాత కృష్ణుడు కొండ దిగి వ్రేపల్లెకు వచ్చేశాడు. అతను రాగానే గోప ప్రముఖులు అందరూ అతని చుట్టూ మూగారు. అతను మామూలు మనిషి కాదని, మహామహిమాన్వితుడని వారికి ఈసారి పూర్తిగా తెలిసిపోయింది. వాళ్ళు అతనితో, బాబూ, మా మధ్య ప్రచ్ఛన్నంగా ఉంటున్న నువ్వు నిజంగా ఎవరు? మూడు లోకాలను రక్షించగలిగినట్లున్నావు. ఇక్కడ గోవులను కాస్తున్నావే, నిన్ను చూస్తే మాకు లోపల భయంగా ఉంది, చెప్పొద్దు అన్నారు. కృష్ణుడు చిన్నగా నవ్వి, నేను మీవాణ్ణే కదా, ఈ ప్రశ్నలన్నీ దేనికి అన్నాడు. అందరూ పరమానంద భరితులయ్యారు. స్వస్తి.